హాయ్ అండి, ఇక్కడైతే royyala fry ఎలా చేయాలో చెప్తాను. ఇవైతే చిన్న రొయ్యలు కాదండి, పెద్ద రొయ్యలు. అంటే కేజీకి 5-6 వచ్చినాయన్నమాట. అలాంటి పెద్ద రొయ్యలు. యాక్చువల్గా ఇది మా ఫ్రెండ్ చేసింది, తనది విజయనగరం దగ్గర. సో తను చేస్తే నేను పెట్టేసాను అనమాట వీడియో. తను నాకు రొయ్యలు చేయడం రాదంటే తను తెచ్చుకొని చేసింది. తను చేస్తుంటే నేను వీడియో తీసుకున్నాను అనమాట. సో తను ఫస్ట్ రొయ్యలు క్లీన్ చేసి ఉప్పేసి పసుపు వేసి మంచిగా క్లీన్ చేసి, చాలా ప్రాసెస్ ఉంటుంది క్లీన్ చేయడం. క్లీన్ చేసిన తర్వాత దానిలో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా ఫస్ట్ నూనెలో ఫ్రై చేయాలి. ఇలా నూనెలో ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఆయిల్ వాటర్ బయటకు వచ్చి తర్వాత ఇలా మంచిగా ఫ్రై అవుతాయి. తర్వాత అవి పక్కకు తీసి పెట్టుకొని ఇంకొంచెం ఆయిల్ వేసి ఆనియను టమాటా మిక్సీ బట్టి ఆ ప్యూరీ వేసి తర్వాత కొంచెం కాజు వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కొంచెం ఈ వాటర్ అంతా ఇంకిపోయి కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా ఇదంతా గ్రేవీ అంతా బాగా ఫ్రై చేయాలన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అక్కడే ఉండి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇదంతా కొంచెం గట్టిగా అయినాక గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసి అది కూడా కొంచెం మంచిగా ఇట్లా చూడండి, ఇక్కడ చూడండి ఆయిల్ బాగా పైకి తేలుతుంది. సో అలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ గ్రేవీ అంతా మంచిగా ఫ్రై అయిపోయి వాటర్ కంటెంట్ అంతా పోయి మంచిగా ఆయిల్ అనేది బాగా పైకి రావాలన్నమాట. అప్పుడు మీ రుచికి తగినంత, మీకు ఎంత కావాలంటే అంత కారం వేసుకోండి, ఇక్కడ కారం వేసినట్టు. సో ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. రొయ్యలు అయితే ముందే ఫ్రై చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన అదెల్లా లేకుండా మంచిగా స్మెల్ రాకుండా ఉంటాయి. సో తర్వాత ఇదంతా కారము, తర్వాత ధనియాల పొడి కూడా వేసుకోండి మీకు తగినంత. సో ఇక్కడ వేస్తున్నాం కదా ధనియాల పొడి. సో ఇదంతా వేసి ఫస్ట్ ఇది అడుగంటకుండా మంచిగా కలుపుతూ ఇదంతా కొంచెం డ్రైగా అయ్యేలాగా ఈ పేస్ట్ అంతా మంచిగా ఆయిల్ పైకి తేలి ఇదంతా బాగా వేగేలాగా వేగనిచ్చిన తర్వాత మీరు రొయ్యలు ముందు వేయించుకున్నారు కదా, అవి వేసి కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. కాకపోతే అది అడుగంటకుండా కొంచెం వాటర్ వేసింది అనమాట. సో అలా కొంచెం వాటర్ వేసి ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసి కొంచెం మూత పెట్టి 5 మినిట్స్ మగ్గనిచ్చి ఆపేయండి. చాలా అంటే చాలా టేస్టీ ఉంది. సో ఇక్కడైతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.